ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 24వ వచనము. సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడవలెను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ప్రతి భార్య తమ పురుషునికి లోబడవలనని వాక్యము సెలవిస్తూ ఉన్నది. ఏ విధముగా అంటే సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా లోబడి ఉండాలి. ఒక భార్య తన భర్తకు లోబడి ఉన్నదంటే ఆమె ఆత్మతో నింపబడినదని గుర్తు. భర్త కూడా భార్యను ప్రేమిస్తూ ఉన్నట్లయితే అతడు ఆత్మపూర్ణుడన్నమాట. లోబడడం అనే సూత్రాన్ని పౌలు భార్యాభర్తలకు అన్వయించాడు. తల్లిదండ్రులకు, పిల్లలకు, దాసులకు, యజమానులకు అన్వయించాడు. ప్రతి ఒక్కరూ ఒకరికొకరు లోబడాలని హెచ్చరికతో ఆయన ప్రారంభించాడు. ఒక క్రైస్తవ భార్య తనని తాను క్రీస్తుకు సంపూర్ణముగా సమర్పించుకొని ఆయనను తన జీవితంలో ప్రభువుగా నిలుపుకున్నప్పుడు ఆమెకు తన భర్తకు లోబడటం అనేది కష్టమేమీ కాదు. దీని అర్థము ఆమె లోబడడం అనేది బానిస అవుతుందని కాదు. ఎందుకంటే భర్త కూడా క్రీస్తుకు లోబడాలి. వారిద్దరు క్రీస్తు ప్రభువుని ఆధిపత్యం కింద జీవిస్తూ ఉంటే ఐక్యత, ఆనందము విలసిల్లుతాయి. అనగా ఇద్దరు ఒకరి కోసము ఒకరు, ఇద్దరు కలిసి ప్రభు కోసము, క్రైస్తవ భార్యాభర్తలు కలిసి దేవుని ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానములో సమయాన్ని గడపాలి. అలా చేయడము ద్వారా వారు తమ గృహానికి సంబంధించిన వ్యక్తిగత జీవితాలకు సంబంధించి ప్రతి దినము దేవుని చిత్తాన్ని తెలుసుకోగలరు. సంఘము క్రీస్తుకు లోబడుట ఇది సంపూర్ణ సత్యమే. మనము ప్రభువుకు అనేక సార్లు అవిధేయత చూపించాము. మన పట్ల ఆయన చూపే శ్రద్ధను గురించి అనేక సార్లు అనుమానించాము. అనేక సార్లు ప్రభుకు వ్యతిరేకంగా మన సొంత ఇష్టానుసారముగా ప్రభువుకు దుఃఖము కలిగించి అనేక పనులు చేశాం. అనేక సార్లు ఆయనకు విరోధముగా మాట్లాడాం. అయితే ప్రభు మన పట్ల ఓపికతో, కరుణతో సహించాడు, క్షమించుతూ వచ్చాడు. కృపగలవాడు ఆయన వాత్సల్యత ఎడదెగక నిలుచుచున్నది కనుక మనము నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. ఆయన ఎంతైనా నమ్మదగినవాడు. ఎన్నిసార్లు ప్రభువును ఆయాస పెట్టినామో మనకే తెలుసు.
అయినను మన పట్ల ప్రభు ప్రేమ శాశ్వతమైనది, తరగనిది. కనుక ప్రియులారా, ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 21వ వచనము ప్రకారము క్రీస్తునందలి భయముతో ఒకరినొకడు లోబడి ఉందము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.